హాయ్ హలో నమస్తే, welcome back to our channel Anjali foodado. So ఈరోజు వ్లాగ్ వచ్చేసి భోగి రోజు గోదాదేవి కళ్యాణం అయితే చేశారు. ఎక్కడని చెప్పి ఆలోచిస్తున్నారా? మన చౌత్రా సెంటర్లో అండి, ramayalam temple లో గోదాదేవి కళ్యాణం అయితే చేశారు. అండ్ చాలా ఘనంగా చేశారు అండ్ చాలా బాగుంది కళ్యాణం చూడడం అయితే. గోదాదేవి కళ్యాణం అయితే చాలా ఘనంగా చాలా బాగా చేశారు. అండ్ కళ్యాణం ఎలా జరిగింది అనేది మీరైతే వీడియోలో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. స్వామివారి కళ్యాణం అయితే చాలా చక్కగా చూడముచ్చటగా చేశారనమాట, అంత బాగుంది. కళ్యాణం స్టార్ట్ చేసే ఫస్ట్ వచ్చేసి జీలకర్ర బెల్లం అయితే పెట్టించి, ఆ తర్వాత తాళి కట్టించి, ఆ తర్వాత తలంబ్రాలు అయితే పోశారు. సో అక్కడ వరకు అయితే నేను మొత్తం ఎలా జరిగింది అనేది చాలా చక్కగా అయితే చూశాను గోదాదేవి కళ్యాణం. సో మీరు కూడా ఎక్కడ మిస్ చేయకుండా చూడండి.
ఉత్తిష్టంతు ఆ నేల మీదే నేల మీదే ఉత్తిష్టోంత విషాదాః ఏదే భూమి భారగాః ఏదే శవగ్రోదేన బ్రహ్మకర్మ సమారభే పృథివ్యాః. మీరు కూర్చున్నటువంటి మండపాన్ని పృథివ్యాః అమ్మా భూదేవి, మేము ఈ యొక్క కార్యార్థమై స్వామి యొక్క తిరుకల్యాణం కోసం నిన్ను ఆశీర్వదై ఉన్నాను తల్లి. నా యొక్క కార్యక్రమం పూర్తయ్యేంత వరకు కూడాను నా కా పాదాల క్షమించు తల్లి అని చెప్పి పృథివ్యాః మేరోహ పుస్తకసి కూర్మో దేవత సుగం చండ ఆసనే వినియోగ గాయత్రి దేవతా మధ్యస్య ఓం అనంతాసనాయ నమః. మీరు కూర్చున్నటువంటి ఈ యొక్క కార్పెట్ ని కుడి చేత్తో కుడివైపు ఒకసారి తాకండి. అనంతాసనాయ నమః, కమలాసనాయ నమః, విమలాసనాయ నమః, మధ్యే పరమ సుఖాసనాయ నమః ఇది ఆసన దేవత సుగంధ ప్రాణాయామే వినియోగ. ఈ మూడు వేళ్లతో ప్రాణాయామం అంటే ప్రాణాన్ని రక్షించడమే ఎలా చేయాలి? తర్వాత ఆ గాలిని ఎడం
అడిగి ఏందో బొమ్మలు పోతున్నాను బయట అంటే కళ్యాణం అంట అంటే.
అయ్యా మేడం వాయించండి అయ్యా, చూపించండి స్వామి ఒక్కసారి వాళ్ళకి. అమ్మా నమస్కారం చేసుకోండి మా స్వామి రక్షాకంకణాన్ని. గోవిందా గోవిందా గోవిందా. ధ్రువం దేనా జావరుణా ధ్రువం దేనా బృహస్పతి ధ్రువం దేవ కుర్చీ పెట్టేసాను. తస్మై దేవాదిభ్యో మంగళం మంగళాశాలయం.
ఆచార్య పురోగమైః గోవింద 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 అదేవం దేవే ఓం యజ్ఞోపవేదం ఇమాని వస్త్రాణి సావధాన శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధాన కాళింది కనకాంబుజ కలహ జక్కాశాంకుశ కౌస్తుభ కాశ గోవింద తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపదే రేంగ్రీక్మం స్మరామి. సావధాన సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధాన గోవింద గోవింద. తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ సావధాన. పూజిసే సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన. హృదయేర్థినాం శ్రీవేంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళో శ్రీయకాంతాయ కళ్యాణయాయ మహాత్మనే శ్రీమతే వేదవేద్యాయ వాసుదేవాయ మంగళో. జై శ్రీమద్రమారమణ గోవింద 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 గోవింద. స్వామివారి చేతులు తాగించి మాంగళ్యం తంతు నానేన లోకరక్షణ హేతునా కంఠే భద్రామి సుభగే మాంగళ్యం తంతు నానేన లోకరక్షణ హేతునా. వదిలేసి పడిపోతుంది. కంఠే బధ్నామి సుభగే పడిపోతుంది, వదిలేసి స్వామి వదిలేసాను, పెట్టేసి వదిలేసాను. కట్ట కాణ కండేన్ తోరీనాం కరువోలి తీవం కలశం ఉడం ఏన్ శరీరైళం మంగయ్యార్తాం వందీర్ఘ భగవదానుగ్రహ ప్రాప్త్యర్థం శ్రీ స్వామినః గోదారంగనాథ దేవత దివ్య విశేష కరుణాకటాక్ష కృపా వీక్షణ ఫలసిద్ధ్యర్థం భగవతో దేవదేవోత్తమః. అయ్యా శ్రీ తిరువాండాల్ గోవింద ఆండాల్ దివ్య తిరువడిగళే శరణం. ఆల్వార్ దివ్య తిరువడిగళే శరణం. ఎంబెరుమానాన్ దివ్య తిరువడిగళే శరణం. ఆ స్వామివారికి ఇవ్వండి అయ్యా. గోవింద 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 గోవింద.
Govinda Govinda Govinda. భూయామేకామహాసమృద్ధిరాం పశువామేకామహాసమృద్ధిరాం Govinda. అడిగించండి ఒకసారి. గోవిందా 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 గోవిందా
ఒక్కసారి పక్క రమ్మన్నా, వాళ్ళు పోతున్నారు. కన్నా చూడు నాన్న, బాబు అటు చూడు, కూర్చో. అక్కడ వీడియో తీస్తుంది ఆంటీ, కూర్చో. ఆ, మా అబ్బాయిని కూడా తీయి. ఆ, బొడ్డోడు చక్కగా కూర్చున్నాడని చెప్పొద్దు, సరిపోయింది.
గోవిందా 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 గోవిందా.
సో చూసారు కదండి, కళ్యాణం అయితే చాలా బాగా జరిగింది. అండ్ ఇప్పుడు వచ్చేసి తలంబ్రాలు అయితే పోస్తున్నారు. అండ్ అంతవరకు అయితే చూసేసి ఉన్నాను. And hope you like this video. Please like, share, comment and subscribe my channel. Don't forget to press the bell icon for more updates. Until then, keep watching Anjali foodado for more videos. Stay tuned guys. Thanks for watching. Bye bye. See you on next vlog.